Praise the Lord. నేటి దిన వాగ్దానము: నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయుము. కీర్తనలు 71:21వ వచనము. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకొనిన యెడల యెహోవా నీకు ప్రమాణము చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. భూప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుదురు. సమస్త విషయాలలోనూ ఆయనకు విధేయులమై ఉంటే ప్రభువు పేరిట ఆయన మనలను పిలుస్తాడు. నన్ను చూచిన వారు తండ్రిని చూచినట్లే అన్నాడు ప్రభువు. నన్ను చూచినవాడు యేసును చూచినట్లే అని మనం ధీమాగా చెప్పగలమా? సమస్త వాగ్దానాలతోనూ కృపతోనూ శక్తితోనూ ప్రభువు మనలను నింపి ఉండొచ్చు. ఇక మిగిలింది మనం ఈ భూమి మీద ఆయన కుమారునికి ప్రాతినిధ్యం వహిస్తూ రాయబారులుగా ఉండాలని దేవుడు కోరుచున్నాడు. ప్రార్థన. నా ప్రభువా, నన్ను నీ దూతగా ఎన్నుకున్నందుకు ధన్యవాదములు. ఇప్పుడు నేను నా బాధ్యతలను ఎరిగినందున నిన్ను ప్రతిబింబించే కృప దయచేయమని యేసు ప్రభు పేరిట వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్.